సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాటి గ్రామంలో శ్రీ మల్లికార్జున ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దేవతామూర్తుల విగ్రహాల ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మహిళల కోలాటాలు, గుస్సాడి నృత్యం, ఒగ్గు కళాకారులచే డోలు వాయిద్యాల నడుమ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయంలో ఏటా శివరాత్రి తర్వాత వచ్చే వారం జాతర నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. అయితే పురాతన ఆలయం శిథిలావస్థకు చేరడంతో ఎమ్మెల్యే ప్రజల విరాళాలతో ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఈ నేపథ్యంలో దేవతా విగ్రహాలను పురవీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. ఈ నెల ఇరవై రెండు వరకు ఈ మూడు రోజుల పాటు ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించి విగ్రహాలను ప్రతిష్ఠిస్తామని పేర్కొన్నారు కమిటీ సభ్యులు.
జరిగింది. ఇది దాదాపుగా ఇక్కడ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో పాత గుడి నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరము మల్లికార్జున స్వామి జాతర చేయడం జరుగుతుంది. కానీ ఆ గుడి చిత్రావస్థలకు వచ్చినందుకు మేము ఇప్పుడు నూతన గుడి మల్లికార్జున స్వామి గుడిని నిర్మించుకోవడం జరిగింది. ఈ గుడి నిర్మాణంలో మన పటాన్చెరు ఎమ్మెల్యే కూడా పది లక్షల చందా ఇవ్వడం జరిగింది. గ్రామ ప్రజాప్రతినిధులు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు, గ్రామ పంచాయతీ మెంబర్లు, గ్రామ పెద్దలు అందరి ప్రోత్సాహంతోనే మేము ఈ గుడి నిర్మాణం జరిగింది,
కార్యక్రమానికి ఇచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మనము లాస్ట్ టైము ప్రతి ఒక్క ప్రతినిధి మన జాతరకు వచ్చినప్పుడు మల్లన్న గుడి ఇది పాతగా అయిపోయింది, శిథిలావస్థలో ఉంది, మీరు కొత్తగా కట్టుకోవాలని వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మన పెద్దలందరూ విత్ ఎమ్మెల్యే గారితో సహా ప్రతి ఒక్కరు మన ఊర్లో గ్రామ పెద్దలు గిట్ట అందరూ సహకరించి ప్రతి ఒక్కరు ఈ గుడికి చందాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఇది ఐదు రోజుల కార్యక్రమము. అందరూ.
అయిన వారం తర్వాత నెక్స్ట్ వారము ప్రతి సంవత్సరం జాతర కార్యక్రమాలు జరుపుకుంటాము. అదేవిధంగా నూతన గుడి నిర్మాణం కూడా ఈ సంవత్సరం అయింది కాబట్టి నూతన విగ్రహాలు తీసుకొచ్చి ఈరోజు విగ్రహాల ఊరేగింపు, ఇరవై రెండో తారీఖు నాడు విగ్రహ ప్రతిష్టాపన, ఇరవై మూడో తారీఖు నాడు మన మల్లికార్జున స్వామి జాతర మహోత్సవం కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రజలందరూ, నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, మహిళలు అందరి కూడా పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేస్తున్నారు. అందరి కూడా గ్రామస్తులు అందరి కూడా.
నిర్మించుకోవడం జరిగింది. ఇది.